ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శరన్నవరాత్రులలో మూడో రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిస్తారు. అసలు ఈ అన్నపూర్ణాదేవి కథ ఏమిటి? అమ్మవారు అన్నపూర్ణాదేవిగా ఎందుకు ఎందుకు అవతరించారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన కథ ప్రారంభిద్దాం. అన్నమును ప్రసాదించే మాతృమూర్తి దేవి అన్నపూర్ణాదేవి. ఆహారం లేనిదే జీవికి మనుగడ లేదు. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందుకే ఈ తల్లిని సృష్టి పోషకురాలు రూపంలో పోలుస్తారు. ఆది భిక్షువు అయిన ఈశ్వరుడికి అన్నం పెట్టిన అమ్మ అన్నపూర్ణాదేవి. అందుకే ఈ తల్లిని స్మరించుకోవటం వలన మేధశక్తి వృద్ధి చెందడంతో పాటు మధుర భాషను, సమయస్ఫూర్తిని, బుద్ధి, వాక్సిద్ధి, ఐశ్వర్యం, సంపద ప్రసాదిస్తుందని భక్తుల నమ్మకం. ఒక చేత్తో అక్షయపాత్ర, మరో చేత్తో గరిట పట్టుకొని అమ్మవారు సకల జీవరాశులకు ఆకలి దప్పికలు తీరుస్తారు. అమ్మవారు ధరించిన అక్షయ పాత్ర సకల శుభాలను ఇస్తుంది. ఈరోజు అమ్మవారు గంధం లేదా గోధుమ రంగు దుస్తులతో అలంకరిస్తారు. తల్లిని తెల్లని పుష్పాలతో పూజ చేస్తారు. అదేవిధంగా అమ్మవారికి దద్దోజనం, కొబ్బరన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. జగన్మాతను అన్నపూర్ణాదేవి అని మన పురాణాలు చెబుతున్నాయి. అన్నపూర్ణాదేవిని నిత్యం కొలిచిన వారికి ఇతి బాధలు ఉండవని అంటారు. అమ్మవారు ఎర్రటి వర్ణంతో చందమామల గుండ్రని ముఖంతో మూడు నేత్రాలతో నాలుగు చేతులతో దర్శనమిస్తారు. సకల ప్రాణులలో చైతన్య స్వరూపిణి అయి మంచి బుద్ధి ప్రసాదించే బ్రహ్మబుద్ధ స్వరూపిణి అన్నపూర్ణాదేవి. పురాణాల ప్రకారం ఒకప్పుడు భూమిపైన ప్రజలకు ఆహారం లేక అలమటించేవారు. మమ్మల్ని విషపు దుస్థితి నుండి తప్పించమని, ఆకలి తీర్చమని పరాశక్తిని పరిపరి విధాలుగా ప్రార్థించి పూజించగా అమ్మవారు మార్గశిర మాసం పౌర్ణమి రోజున అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిచ్చారు. ఆ ప్రజలందరి ఆకలిని తీర్చారు. పరమేశ్వరుడు భిక్షపాత్రను పట్టుకొని అమ్మవారి దగ్గరకు వెళ్ళారు. ఆహారాన్ని తీసుకొని ఆకలితో ఉన్న ప్రజలకు పంచారు. అనంతరం భూమిపైన ఆహారం, నీటి సంక్షోభం ముగిసింది. బిడ్డల ఆకలి తీర్చడానికి స్వయంగా ఆదిపరాశక్తి అన్నపూర్ణాదేవిగా రావడం ఈ అవతారం విశేషం. లోకంలో జీవుల ఆకలిని తీర్చడం కన్నా మించింది ఏదీ లేదని ఈ అలంకారం వేసుకున్న పరమార్థం. అన్నపూర్ణాదేవికి సంబంధించి ప్రముఖంగా ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. దక్షయజ్ఞం పూర్తయ్యాక సతీదేవి పార్వతీదేవిగా జన్మిస్తుంది. పెరిగి పెద్దయ్యాక శివుడిని కోరుకుంటుంది. పరమశివుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తుండగా పార్వతీదేవి హిమాలయాల్లో ఉన్న శివుడిని ఆరాధిస్తుంది. శివుడు ధ్యానం నుండి మేలుకొలపటానికి దేవతలు మన్మధుడి సాయం తీసుకుంటారు. మన్మధుడు శివునిపై పూల బాణం వేస్తాడు. ఫలితంగా శివుని ధ్యానం భంగం అయింది. దానికి శివుడు ఆగ్రహించి తన మూడో కంటితో మన్మధుడిని భస్మం చేస్తాడు. ఆ తరువాత ఈశ్వరుడు మరో ప్రదేశానికి తపస్సు కోసం వెళ్తాడు. పార్వతీదేవికి ఏం చేయాలో తెలియదు. అప్పుడు నారద మహర్షి ఇలా చెప్తాడు. తల్లి, పరమేశ్వరుడు భిక్షాటన కోసం సంచారం చేస్తున్నాడు. కావున నువ్వు పుణ్యక్షేత్రం కాశీకి వెళ్ళి ప్రతి భక్తుడికి ఆహారం పెట్టు. అన్నపూర్ణగా మన్ననలందుకో. సరైన సమయంలో ఆ పరమేశ్వరుడు నీ దగ్గరకు వచ్చి భిక్షాటన చేస్తాడు అని చెప్పాడు. వెంటనే పార్వతీదేవి అన్నపూర్ణగా ఆరాధింపబడుతున్నది. శివుడు వచ్చాడు. పార్వతీదేవి భర్తను గుర్తుపట్టి చేయి పట్టుకుంది. భోళాశంకరుడికి సర్వస్వము అర్థమయ్యి పార్వతీదేవి అని తెలుసుకున్నాడు. ఆమెను స్వీకరించాడు. అప్పటి నుండి కాశీక్షేత్రంలో పార్వతీదేవి అన్నపూర్ణగా వెలిసింది. కాశీ విశ్వేశ్వరుడిగా ఆ మహాశివుడు వెలిశాడు. అన్నపూర్ణాదేవి ఆ భోళాశంకరుడికి భిక్షం వేసింది. అయితే అన్నపూర్ణాదేవికి సంబంధించిన ప్రముఖంలో మరో ఇంకో కథ ఉంది. మహాశివుడు ఆహారంతో సహా అన్నీ మావే అంటాడు. భక్తుల ఆకలి తీర్చే పార్వతీ తల్లికి శివుని మాటలకు కోపం వచ్చి కాశీ వదిలి వెళ్ళిపోతుంది. దీంతో ఆహారం దొరకక ప్రజలు తపించిపోవడంతో ఇదంతా చూడలేని జగన్మాత తిరిగి వచ్చి అందరికీ ఆకలిని తీరుస్తుంది. చివరికి అన్నం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకున్న మహాశివుడు తన మాటలు వెనక్కి తీసుకొని పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి ఆహారం అడిగినట్టు చెప్తారు.
ఇలా పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా కాశీలో భక్తుల ఆకలి తీరుస్తుందని ఇప్పటికీ చెప్ ఇప్పటికీ చెప్తారు. ఇదే శరన్నవరాత్రులలో రెండో రోజు అవతరించిన అన్నపూర్ణాదేవి కథ. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః.